Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక Best audio అప్లికేషన్ గురించి, అంటే audio player గురించి తెలుసుకోబోతున్నాం. మీలో ఎవరైనా సంగీత ప్రేమికులుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ audio player సాధారణమైన audio player కాదు ఫ్రెండ్స్, ఒక ఎక్సలెంట్ audio ప్లేయర్గా చెప్పవచ్చు. నేను ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు ఈ audio player ద్వారానే music అనేది వింటూ ఉంటాను. ఎందుకో మీకు ఒకసారి ఈ అప్లికేషన్ గురించి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ అప్లికేషన్ పేరు వచ్చి jet audio. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఈ అప్లికేషన్ని యూజ్ చేయాలి అనుకుంటే దయచేసి హెడ్ ఫోన్స్ని యూజ్ చేయండి. హెడ్ ఫోన్స్ని యూజ్ చేసినట్లయితే మీకు ఆ బేస్ అనేది ఎక్సలెంట్గా కనబడుతుంది ఫ్రెండ్స్, మీకు నీట్గా వినబడుతుంది. సో నేను దీనికోసం ఒక అప్లికేషన్ ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తున్నాను. అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. అప్లికేషన్ ఓపెన్ అవ్వడానికి ఈ విధంగా ఒక పాప అడుగుతుంది. ఇక్కడ మీరు ఓకే పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఒక యూనిక్ కోడ్ని సెలెక్ట్ చేయమంటుంది. మనం ఇంగ్లీష్ని సెలెక్ట్ చేద్దాం, డిఫాల్ట్గా ఉంది కాబట్టి ఓకే ఇస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ సాంగ్స్ని మనం ఏదైనా ఒక సాంగ్ని సెలెక్ట్ చేద్దాం. దీనికోసం ఇక్కడ సాంగ్స్ ఉన్నాయి. ఈ సాంగ్ని సెలెక్ట్ చేశాను. ఇక్కడ చూడండి, మీకు ఈ సాంగ్ వాల్యూమ్ని తగ్గించాలంటే ఫస్ట్ ఆప్షను ఇక్కడ చూడండి, ఈ మ్యూట్. ఈ మ్యూట్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ సాంగ్ అనేది పాస్ అయిపోతుంది ఫ్రెండ్స్, మ్యూట్ అయిపోతుంది. చూడండి, మళ్ళీ ఇంకా సెకండ్ ఆప్షన్ చూడండి, ఇటు పక్క ఉంది. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఒక music సిస్టమే కనబడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా హెడ్ ఫోన్స్ని యూస్ చేస్తేనే మీకు ఈ సాంగ్లో ఉన్న ఎఫెక్ట్స్ అనేది చాలా క్లియర్గా వినబడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ పక్క మీరు గమనించినట్లయితే ఇక్కడ ఆన్లో ఉంది ఫ్రెండ్స్, మీకు ఆఫ్లో ఉండొచ్చు. ఇక్కడ ఆన్ చేసుకోండి. ఆన్ చేయగానే మీకు బ్లూ కలర్లో ఒక లైట్ అనేది వెలుగుతుంది చూడండి. ఈ బ్లూ లైట్ వెలిగిన తర్వాత ఈ music player యొక్క సిస్టమ్ అనేది ఆన్ అయిపోతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే కింద చూడండి వాల్యూమ్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు వాల్యూమ్ని మీరు ఇక్కడ వాల్యూమ్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, ఇక్కడ బేస్ ఫ్రెండ్స్. ఈ బేస్ని మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను బేస్ని సెట్ చేస్తున్నాను, మీకు ఇక్కడ టాప్లో కనబడుతుంది. చూడండి, ఒకటొకటిగా మీకు ఏ ఏ బేస్లో కావాలో ఆ బేస్లో మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ ఆప్షన్ చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఒక ఐదు ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మూడు ఆప్షన్స్, నాలుగు ఆప్షన్స్ గురించి మీకు చెప్తాను. చూడండి, ఫస్ట్ వన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇక్కడ చూడండి, మీకు మళ్ళీ ఒకసారి చెప్తాను ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఆఫ్లో ఉండొచ్చు. మీరు ఇక్కడ ఆన్ చేసుకోండి. ఫస్ట్ ఇవన్నీ మీరు ఆన్ చేసుకొని మీకు బేస్ అనేది వైడ్ అనేది ఏ రేంజ్లో కావాలో ఆ రేంజ్లో మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. అన్నీ మీకు ఇక్కడ డిఫాల్ట్గా ఫిఫ్టీ ఉంటాయి ఫ్రెండ్స్. సో మీరు ఈ విధంగా సెట్ చేసుకోండి, లేదంటే రీసెట్ పైన కొట్టినారంటే మీకు రీసెట్ అయిపోతుంది. మీరు కస్టమ్గా ఏదైనా చేయాలనుకుంటే మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. అదేవిధంగా అదే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక ఏఎం త్రీ డి audio ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ గమనించండి, ఇది ఆఫ్లో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ దీనికోసం మీరు ఇక్కడ ఆన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే ఇక్కడ జెడ్ బేస్, అదేవిధంగా జెడ్ ట్రిబుల్ ఉంది. దీన్ని మీరు ఇక్కడ మార్చుకోవచ్చు. ఇక్కడ దీని బేస్ యొక్క దీన్ని కూడా పెంచుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ బై నో వస్తుంది ఫ్రెండ్స్. మీరేం కంగారు పడకండి, మీరు ఇక్కడ టచ్ చేయండి. టచ్ చేయగానే ఇక్కడ చూడండి హెడ్ ఫోన్ సింబల్ ఉంది కదా, ఆ హెడ్ ఫోన్ సింబల్ ఫ్రెండ్స్, ఇక్కడ ఈ హెడ్ ఫోన్ సింబల్ని గమనించండి. హెడ్ ఫోన్స్ అనేది వర్క్ స్టార్ట్ అయిందన్నమాట. ఈ విధంగా మీరు సెట్ చేసిన తర్వాత సాంగ్లో ఉన్న ఎఫెక్ట్స్ని మీరు చాలా ఈజీగా చూడగలరు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అంతగా ఇంకా ఏం చెప్పడానికి ఇంకా ఏం లేవు. ఈ క్రిస్టల్ ఒకటి ఉన్నది, దీన్ని మీరు సెట్ చేసినట్లయితే ఇది రైట్ చెవిలో వినబడుతుంది ఎక్కువ, అదేవిధంగా ఈ పక్క ఉండేది లెఫ్ట్ చెవిలో బాగా వినబడుతుంది. ఇది సెంటర్ ఉండనివ్వండి, సెంటర్ ఉండి ఇక్కడ మీరు క్రిస్టల్ ప్లస్ కానీ క్రిస్టలైజర్ కానీ సెట్ చేసుకోండి. సెట్ చేసుకొని మీరు ఎంపీ త్రీ సాంగ్లో ఉన్న బేస్ని హోమ్ థియేటర్ లాగా మీరు ఇక్కడ వినొచ్చు. ఫ్రెండ్స్, మీకు ఇంకోసారి చెప్తున్నాను, మీరు హెడ్ ఫోన్స్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ యూజ్ చేసినట్లయితే మీకు ఈ సాంగ్లో ఉన్న బేస్ కానీ music యొక్క ఎఫెక్ట్స్ కానీ నీట్గా తెలుస్తాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.